Nellore జిల్లా ఇందుకూరుపేట మండలంలో పొందూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పొన్నబోయిన చెంచుకిషోర్ బాబు స్థానిక నాయకులతో కలిసి తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ చేసి ఇప్పటికీ 43 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కేక్ కట్ చేసి తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో పొన్నబోయిన చెంచుకిషోర్ బాబు మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గానికి వేమిరెడ్డి దంపతులు కోహినూర్ డైమండ్ లాంటి వారని, ఇటువంటి వారిని వడిసి పట్టుకుని పార్టీలోకి తీసుకొచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడుదని తెలిపారు. అలాగే కోవూరులో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చేస్తున్న సేవలపై వివరించారు. అందులో ముఖ్యంగా వికలాంగులకు ట్రైసైకిళ్లు పంపిణీ, మెగా జాబ్ మేళా, ముస్లింలకు వాటర్ కూలర్లు వంటి ఎన్నో వినూత్న మంచి కార్యక్రమాలు చేస్తున్నారని, ఇటువంటి వారు కోవూరు నియోజకవర్గానికి రావడం ఎంతో ఆనందకరమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
లాగండి. చెప్పట్లా. తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం.
రెడ్డి గారి నాయకత్వం, కిషోర్ బాబు గారి నాయకత్వం. ఏం చేస్తున్నాం బాబు? తమలపాకులు అంటే ఉంటే ఆనందం కలగాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు వారి సూచనల మేరకు మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల ప్రకారం కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం మనకి మార్చి 1982 మార్చి 29వ తారీఖున మొట్టమొదట ఈ యొక్క పార్టీని నందమూరి తారక రామారావు గారు ప్రారంభించిన తేదీ ఈరోజు. ఈ పార్టీ పురుడు పోసుకున్న రోజు ఈ యొక్క మార్చి 29 1982 అని కూడా మార్చి చెప్పక మానదు. ఈ యొక్క పార్టీ నందమూరి తారక రామారావు స్థాపించిన తర్వాత 9 మాసాల్లోనే జనవరి 9వ తారీఖున అధికారం చేపట్టడం జరిగింది. ఆనాటి వరకు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని, అప్పటి వరకు వేళ్ళూనుకున్న పార్టీని ఒక్కసారి వటవృక్షాన్ని పెళ్ళగిచ్చినట్టు రామారావు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఘన విజయాన్ని చేకూర్చడం జరిగింది. ఏ ముహూర్తాన ఆ మహానుభావుడు ఈ యొక్క తెలుగుదేశం పార్టీని స్థాపించాడో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతున్నా కూడా ఈరోజు ఆ పార్టీ నిలబడిందంటే ఆ మహానుభావుడు స్థాపించిన వేళ విశేషం. ఆ మహానుభావుడు యొక్క మంచి సంకల్పంతో ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఏదో చేయాలని ఒక తపంతో వచ్చిన వ్యక్తి కాబట్టి ఈ యొక్క పార్టీ ఈరోజు ఇన్ని రోజులు మనుగడ సాగిస్తా ఉందని కూడా చెప్పక తప్పదు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా 85లో సంక్షోభం, నాదెండ్ల భాస్కర్ రూపంలో సంక్షోభం వస్తే పార్టీ ఎదుర్కొని నిలబడడం జరిగింది. అదేవిధంగా 89లో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడం జరిగింది. ఇంకా తెలుగుదేశం పార్టీ లేదనుకున్నారు. మళ్ళీ 94లో మళ్ళీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆధ్వర్యంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అఖండ విజయాన్ని చేకూరిస్తే లక్ష్మీపార్వతి రూపంలో మళ్ళీ ఈ యొక్క పార్టీకి సంక్షోభం రావడం, పార్టీ రెండుగా చీలిపోయి అన్నా తెలుగుదేశం అని, లక్ష్మీ ఎన్టీఆర్ తెలుగుదేశం అని రకరకాల తెలుగుదేశం వాళ్ళు ఆవిర్భవించిన అంతిమంగా మిగిలిండేది సైకిల్ తెలుగుదేశం, రామారావు తెలుగుదేశం ఒక చంద అనేసి ఆ రోజు ఈ యొక్క తెలుగుదేశం మళ్ళీ నిలబడడం జరిగింది. ఈ యొక్క తెలుగుదేశాన్ని ఆ రోజు పగ్గాలు చేపట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు 1996 నుంచి ఈ రోజు దాకా ఈ 30 సంవత్సరాలు కంటికి రెప్పలాగా ఈ యొక్క పార్టీ మనుగడని ఎప్పటికప్పుడు కార్యకర్తల్లో ఇంకా బలోపేతం చేసుకుంటా కార్యకర్త.